సమస్య జటిలముగా, కఠినముగా, క్లిష్టంగా కనబడుతా ఉంది. భూతద్దంలో చూసేస్తున్నారు అందరూ. దావీదన్నాడు, ఈ మనుష్యుని వల్ల ఎవ్వరు మనసు కృంగ నిమిత్తము లేదు. దేవుడు దావీదును ఎంట్రీ ఇచ్చిన విధానం అది. మనం అనుకుంటున్న దర్శనంలోని రాజు కనబడ్డాను, ముందేం కనబడలేదు, ఇలా క్యారేజ్ మోసుకెళ్ళాడు కనబడలేదు. మన దర్శనానికి అన్ని కనబడిపోవాల. దేవుడు యోసేపుకు ఒక దర్శనం ఇచ్చాడు. ఏమనంటే, నీ అన్న పనులు మీ నాయన పనులు కూడా నీకు సాష్టాంగ నమస్కారము
చేస్తాయి.
కానీ బట్టలు ఇప్పినట్టు కనబడిందా దర్శనంలో? ఏ బట్టలు ఇప్పినట్లు లేదు కాబట్టి దేవుని దర్శనం కాదు. మరి పోతీఫరు ఇంట్లోని ఇలాగా కష్టం వచ్చినట్టు కనబడుతుందా? ఏ నా దర్శనంలో ఇది లేదు, ఇది దేవుని చిత్తం కాదు. అరే దేవుడు దర్శనం ఇచ్చినప్పుడు నువ్వు చెరసాలకి వెళ్తావని చెప్పాడా?